ఈరోజు ఏదైతే సభలో జరిగిందో అది బయట ఉన్న ప్రజలందరూ చూసి కూడా బాధపడే సంఘటన. ఎందుకంటే కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలను కూడా చాలామంది ఉన్నాం. అందరికీ వాళ్ళు ఏం నేర్పియాలనుకుంటున్నారో మరి మాకు అర్థం కావట్లేదు. గౌరవ స్పీకర్ గారిని అంత పెద్ద మాట అన్నారంటే మరి ఆ చైర్కి ఏ గౌరవం ఉందని అందరూ కూడా ఒకసారి ప్రశ్నించాలి. ఖచ్చితంగా వారిని సస్పెండ్ చేయాలి. వాళ్ళ వైఖరి ఎట్లుందంటే మొగుడిని కొట్టి నోరప్ప చెప్పిండ్రు అంటారు కదా, వంద కొంద శాతం అట్లనే ఉంది. నిన్న గవర్నర్ ప్రసంగం జరిగింది. కనీసం వారు ఏం మాట్లాడుతుండ్రో కూడా ఎవ్వరికి వినిపించకుండా వీళ్ళు ఎంత గోల గోల గోల, ఒక కాలేజ్ స్టూడెంట్స్ లేకపోతే ఏదైనా ఎక్కడికైనా వెళ్తే ఎట్లుంటుందో అంత రాదాంతం. అసలు నిన్న జరిగిందేం లేదు, ఉత్త ప్రసంగానికే వాళ్ళు అంతగానో మాట్లాడిండ్రు. మరి వాళ్ళు గత పది సంవత్సరాలలో ఎన్ని ఇబ్బందులు పెట్టిండ్రు, అసలు కనీసం ఇటు ప్రతిపక్షంలో ఉన్న లీడర్స్ వైపు కనీసం చూసి మాట్లాడిన వైఖరి కూడా లేదు.